విముక్తి పొందిన ఐదుగురు సేవ మార్గంలో జీవించసాగారు. గ్రామం భద్రంగా ఉంది. అన్వీ మహాశక్తిగా మారుతోంది. కాని దేవతమణి, నాగమణి నుండి విడిపోయిన ఒక అణువు ఎన్నో ఏళ్ల క్రితం భూమిలో కలిసిపోయింది. అది మానవ లోకానికి తెలియకుండా మాయాశక్తిగా రూపాంతరం చెందింది. అదే ఇప్పుడు రూపం ధరించి తామస అనే రూపంలో తిరిగి వస్తుంది, అన్వీ శక్తిని ధ్వంసం చేయడానికి. తామస ఒక యువకుడి రూపంలో గ్రామంలో ప్రవేశిస్తాడు. బాహ్యంగా శాంతంగా ఉన్నా లోపల వికృతి, ద్వేషం, భక్తుల పట్ల ఈర్ష్యతో నిండి ఉంటాడు. అతడు ప్రజల్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తాడు. గ్రేటర్ దేన్ దేవత శక్తి అనేది మీ భయం వల్లే ఉంది. మీరు లెక్కగట్టకుండా తిరగబడితే మీరు మానవులే కాదు, దేవతలు కూడా. ఈ మాటలకు కొంతమంది యువకులు ఆకర్షితులవుతారు. సేవలో ఉన్న ఐదుగురిలో ఇద్దరు తామస మాటలకు లోనవుతారు. సుడిగాలి ఆరంభమవుతుంది. అంతరంగ యుద్ధం. అన్వీ తన ధ్యానంలో తామస రూపాన్ని గమనిస్తుంది. నాగదేవత స్వరూపం లోపల నుండి హెచ్చరిస్తుంది. గ్రేటర్ దేన్ నిజమైన శక్తి శాంతిలో ఉంటుంది. తామసను బహిర్గతం చేయడానికి నీ ధ్యానశక్తి, భక్తుల విశ్వాసమే ఆయుధం. అన్వీ ఐదుగురిని కలిపి ఒక శక్తి వృత్తం, ఎనర్జీ సర్కిల్ సృష్టిస్తుంది. తామస మీద ధ్యానం, పూజ, నామస్మరణ ప్రారంభమవుతుంది. తామస తొలుత శక్తిని నిందిస్తాడు, తర్వాత బలహీనపడుతాడు. చివరికి తాను దేవత మణిలోంచి బయటపడ్డ చీకటి శక్తి అని అంగీకరిస్తాడు. తామస రూపం దహించబడుతుంది. అవశేషంగా మిగిలిన శక్తి తిరిగి మణిలో కలిసిపోతుంది. డ్యాష్ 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 కళ్ళు తిరగడం మూసివుతున్న ఘట్టం. నాగమణి మళ్లీ ప్రకాశిస్తుంది. దేవత విగ్రహం నుండి వెలుగు వచ్చి అన్వీను ఆశీర్వదిస్తుంది. గ్రామం మళ్లీ దైవికతతో నిండిపోతుంది. గ్రేటర్ దేన్ ప్రతి శక్తికి మాయ రూపం ఉంటుంది. దాన్ని జయించేది భక్తి మాత్రమే.